ప్రపంచంలో ప్రముఖ జలమార్గం పనామా canal కు ఇప్పుడు గడ్డు కాలం ఏర్పడింది. వర్షాలు లేకపోవడంతో పనామా కెనాల్లో షిప్ల రాకపోకలను అధికారులు తగ్గించేశారు. పెసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాల మధ్య షార్ట్ కట్ గా ఉన్న ఈ జలమార్గం మూతపడితే మాత్రం ప్రపంచ సముద్ర వాణిజ్య రవాణా పెను సవాల్ను ఎదుర్కోనుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ప్రపంచ సముద్ర వాణిజ్య రవాణాలో కీలక పాత్ర పోషిస్తున్న panama canal ఇప్పుడు మూతపడిపోతోందా అంటే అవుననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మానవ నిర్మాణ అద్భుతాల్లో పనామా కెనాల్ను ఒక అద్భుతంగా చెప్తారు. అయితే ఈ కెనాల్కు ఇప్పుడు ఒక కష్టం వచ్చింది. ప్రస్తుతం పనామా కెనాల్లో నీళ్లు ఇంకిపోతుండటంతో అటుగా నౌకలు వెళ్లేందుకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. భారీ రవాణా నౌకలు రవాణా సాగించేందుకు కావలసిన నీటి మట్టం ఇప్పుడు పనామా కెనాల్లో లేదు. దీంతో panama canal ద్వారా ప్రయాణించే నౌకలను మళ్లిస్తున్నారు. పసిఫిక్, అట్లాంటిక్ సముద్రాలను కలిపే విధంగా ఈ పనామా కెనాల్ను రూపొందించారు. లాకుల ద్వారా నీటి మట్టాన్ని పెంచి తగ్గించి నౌకలు సాఫీగా సముద్రంలోకి ప్రవేశించేలా దీన్ని నిర్మించారు. ఇటీవల సూయజ్ కెనాల్లో ప్రయాణించే నౌకలపై హౌతీల దాడుల కారణంగా భద్రతాపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నాయి. మరోవైపు పనామా కెనాల్లో నీళ్లు ఇంకిపోయి నౌకల ప్రయాణానికి ఇబ్బందిగా మారింది. పనామా కెనాల్లోని గటూన్ సరస్సుకు చెందిన స్వచ్ఛమైన జలాలు ప్రవహిస్తుంటాయి. కాలువలోని నీటికి ఈ గటూన్ సరస్సే ఆధారం. సరస్సు నీటి మట్టం అడుగంటుతున్న నేపథ్యంలో పనామా కాలువలో నీరు ఉండడం లేదు. దీంతో అటుగా ప్రయాణించే నౌకలకు ఇబ్బందులు తప్పడం లేదు. పనామా కెనాల్కు వర్షపు నీరే ఆధారం. ఇప్పుడు వర్షాలు తక్కువగా పడుతున్నాయి. వర్షాభావం, ఎల్నినో ప్రభావం కారణంగా నూట పది ఏళ్ల పనామా కాలువ చరిత్రలో వర్షపాతం అత్యంత తక్కువగా నమోదైన రెండవ సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడు నిలిచింది. రికార్డులో వర్షపాతం నమోదు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అత్యంత తక్కువ వర్షపాతం నమోదైంది. సాధారణం కంటే కాలువ ప్రాంతం నలభై ఒక శాతం తక్కువ వర్షపాతాన్ని చూస్తోంది. దీనివల్ల అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాల మధ్య దగ్గరి దారిగా ఉన్న ఈ కాలువలో నీటి మట్టం తగ్గి దాని ప్రభావం ఇరవై ఏడు వేల కోట్ల విలువైన కార్గో రవాణాపై పడుతోంది. గటూన్ నదిలో నీటి మట్టం తగ్గిపోతుండటంతో పనామా కెనాల్లో నీరు లేకపోవడంతో నౌకల రవాణాకు ఇబ్బంది తలెత్తుతోంది. దీంతో అధికారులు జల సంరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. దీనివల్ల ప్రతిరోజు పనామా కాలువ ద్వారా కొన్ని కార్గో నౌకలు ప్రయాణించగలుగుతున్నాయి. కాలువ లాకులను నిర్వహించేందుకు సరస్సు నుంచి వీటిని వదలడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ప్రతిరోజు ముప్పై ఆరు నౌకలు ప్రయాణించాల్సి ఉండగా నీటి మట్టం తగ్గడం వల్ల ప్రస్తుతం ఈ సంఖ్యను ఇరవై నాలుగుకు తగ్గించారు. రవాణా నౌకల బరువు పైన కూడా ఆంక్షలు విధించడంతో నౌకలు తక్కువ మొత్తంలోనే సరుకు రవాణా చేస్తున్నాయి. రవాణా నౌకల సంఖ్య తగ్గించడం ప్రపంచ వాణిజ్యానికి సమస్యగా మారుతోంది.
మామూలు రోజులలో ప్రపంచ సముద్ర వాణిజ్యంలో ఐదు శాతం ఈ కాలువ ద్వారానే సాగుతోంది. అమెరికా కంటైనర్ల ప్రయాణమైతే నలభై శాతం panama కాలువ గుండానే జరుగుతోంది. కాలువలో నీళ్లు ఇలాగే ఇంకిపోవడం కొనసాగితే నౌకలు ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోక తప్పదు. దీనివల్ల దూరం, రవాణా ఖర్చులు పెరుగుతాయి. కాలువలో నీరు తగ్గిపోవడం కేవలం నౌకల రవాణాను ప్రభావితం చేయడమే కాకుండా దేశం మొత్తానికి ముప్పుగా మారుతుంది. రాజధాని panama సిటీ సహా దేశంలోని సగం మంది జనాభా నీటి అవసరాలను ఈ panama canal తీర్చుతోంది. ఈ క్రమంలో panama కాలువ మరో వందేళ్లకు పైగా సేవలు అందించేలా చర్యలు తీసుకుంటామని panama అథారిటీ భరోసా ఇస్తోంది. కాలువలో నీళ్లు ఇంకిపోకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు తెలిపారు. panama canal మనుగడకు సహాయమవుతాయని భావిస్తున్న పలు ప్రాజెక్టులను చేపట్టాలని panama అథారిటీ సిద్ధమవుతోంది. అందుకోసం ఎనిమిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్లను ఖర్చు చేస్తోంది. పనామాలో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. కానీ కొన్నేళ్లుగా వాతావరణ పరిస్థితుల కారణంగా అక్కడ వర్షాలు అనుకున్న స్థాయిలో పడడం లేదు. దీంతో భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. సముద్ర మట్టానికి ఎగువన నిర్మించిన లాకుల ద్వారా panama కెనాల్లో సరుకు రవాణా నౌకలు ప్రయాణించి మధ్యలోని గుటెన్, అలాజ్యులా అనే సరస్సులను దాటుకుని సముద్రంలోకి ప్రవేశిస్తాయి. ఈ లాకుల ద్వారా ప్రయాణించే నౌక కోసం యాభై మిలియన్ గ్యాలన్ల నీటిని వినియోగించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో నీటి వినియోగాన్ని తగ్గించగలిగే అధునాతన లాకులను రెండు వేల పదహారులో నిర్మించారు. ఇవి అరవై శాతం నీటిని ఆదా చేయగలుగుతున్నాయి. అయితే పాత panama కాలువ లాకులు వినియోగంలోనే ఉన్నాయి. వీటికి రిపేర్లు చేయడం అనేది ఓ పెద్ద సమస్యగా మారింది. ఈలోగా ఒక లాకు నీటిని మరో లాకులో వినియోగించుకునే మార్గాలను కాలువ యాజమాన్యం కనిపెట్టింది. వీటిని క్రాస్ ఫిల్లింగ్స్ అని పిలుస్తారు. ఇలా ఆదా చేసిన నీరు ఆరు నౌకల రవాణాకు సరిపడా నీటికి సమానంగా ఉంటుంది. అలాగే రిజర్వాయర్ల నిర్మాణంపై కూడా కాలువ అథారిటీ దృష్టి సారించింది. వర్షాకాలంలో నీటిని సంరక్షించి వేసవి లాంటి రోజుల్లో నీటి సరఫరా సాఫీగా జరగడానికి వీలుగా ఇండో రివర్ వద్ద డ్యాం కట్టి దాని నుంచి panama కెనాల్కు ప్రధాన రిజర్వాయర్గా ఉన్న గుటెన్ సరస్సులోకి నీటిని పైపుల ద్వారా వదలాలని భావిస్తున్నారు. ఈ పథకం వల్ల నౌకల ట్రాఫిక్ రోజు పన్నెండు నుంచి పదిహేనుకు పెరుగుతోంది. అయితే ఈ ప్రాజెక్టుకు ఇంకా ప్రభుత్వ అనుమతి రాలేదు. అలాగే ప్రాజెక్టు నిర్మాణానికి అనేక సంవత్సరాల సమయం పడుతుంది. పనామాలో వర్షాభావ పరిస్థితుల కారణంగా నదుల సరస్సులో ఉప్పు శాతం పెరుగుతోంది. దేశంలోనే అతిపెద్ద మంచినీటి వనరులను నిర్వహిస్తున్న సంస్థగా ఉన్న panama అథారిటీకి ఇదొక పెద్ద సవాల్గా మారింది. దీంతో సముద్ర జలాలను శుద్ధి చేసే కర్మాగారాలను నిర్మించాలని ప్లాన్ చేస్తోంది. కానీ సముద్ర జలాల నుంచి ఉప్పును తొలగించి శుద్ధి చేయడానికి భారీ ఖర్చు అవుతుంది. ఈ ఏడాది మరింత అస్థిరంగా మారిన ప్రపంచ వాణిజ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక పరిష్కారాన్ని కనుగొనాల్సిన అవసరం ఉందని panama అథారిటీ భావిస్తోంది.
పనామా కాలువలో సరుకు రవాణా దాని గరిష్ట సరుకు రవాణాతో పోల్చితే నలభై తొమ్మిది శాతానికి పడిపోయింది. ప్రస్తుతం పనామాలో నీరు ఇంకిపోతుండటంతో తమ రోజువారీ కార్యకలాపాలకు ఆటంకం ఏర్పడిందని షిప్పింగ్ కంపెనీలు చెబుతున్నాయి. పనామా కాలువలో నీటి మట్టం పడిపోవడంతో రెండు మిలియన్ టన్నుల గూడ్స్ రవాణా ఆలస్యమవుతోంది. పెసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాల మధ్య షార్ట్ కట్ మార్గం ఇదే కావడంతో షిప్ల రాకపోకలు పనామా నుంచే ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే నీరు లేక ఇది మూతపడితే ప్రత్యామ్నాయం చూసుకోక తప్పదు. దాంతో సరుకు రవాణాకు చాలా ఎక్కువ సమయం, ఎక్కువ డబ్బు ఖర్చు అవుతాయి. రోడ్డు, రైలు మార్గాల ద్వారా చేసే రవాణా కారణంగా ఖర్చు పెరిగితే దాని ప్రభావం అంతిమంగా వినియోగదారుడిపైనే పడుతుంది. అయితే వర్షాలు సకాలంలో అనుకున్నంత స్థాయిలో పడితే panama canal ద్వారా షిప్ల రాకపోకలు పెంచాలని భావిస్తున్నారు.